నందికొట్కూరు నియోజకవర్గం Annadata Sukhibhava రెండో విడత పంపిణీ జయసూర్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేసే తెలిపారు. అర్హులైన ప్రతి రైతు ఖాతాలో నిధులు జమ చేసినట్లు పేర్కొన్నారు. రైతుల కష్టాన్ని దృష్టిలో ఉంచుకొని వారి అభ్యున్నతే లక్ష్యంగా పథకాలు అమలు చేస్తున్నామని అన్నారు. అర్హత ఉన్న ప్రతి రైతు పీఎం కిసాన్ కోసం తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో Market Chairman Prasad Reddy, RDO Nagajyothi, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
మండల పార్టీ కన్వీనర్లకు, పిఎస్సి చైర్మన్లకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళలకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో 2014, 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రంలో ఒక విభిన్నమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆర్థిక వ్యవస్థ మొత్తం చితికిపోయి రాష్ట్రాన్ని అప్పుల కూపిలో నెట్టేసిపోయినటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు రాష్ట్రంలో అంత అప్పుల కుప్పటే పెట్టిపోయాడు తప్ప నగదేమీ పెట్టలేదు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 2024 జనరల్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడినటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏదైతే ఆనాడు ప్రజలను ఉద్దేశించి ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు, తల్లికి వందనం కావచ్చు, అలాగే మెగా డిఎస్సి కావచ్చు, మహిళలకు స్త్రీశక్తి పథకం ద్వారా ఉచిత బస్సు కావచ్చు, అలాగే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు 3000 ఉన్నటువంటి పెన్షన్లు 4000 రూపాయలు ఊరికే ఇవ్వడం జరిగింది. గుంటూరు నియోజకవర్గ అగ్రికల్చర్ ఏడీఏ గారికి.